2019 అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 25 ఓట్ల తేడాతోనే మీరు ఓటమి పాలయ్యారు. దాని వెనకాల ఇంకేమైనా మతలబులు జరిగినాయని మీరు ఏమైనా భావిస్తున్నారా?
అంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీకి 23 సీట్లే రావటం, 24 వాడు బోండా ఉమ, నేను 97 ఓట్లతో గెలిచా.
ఉమ్, ఉమ్. ఓకే. అవునా?
గెలిచిన దాన్ని జగన్మోహన్ రెడ్డికి అప్పటికే 150 సీట్లు వచ్చేసినాయి.
ఉమ్,
151వది నన్ను ఆపగలిగితే 151 వస్తాయి.
ఉమ్. ఓకే.
తెలుగుదేశం పార్టీ 23 మంది ఎమ్మెల్యేలు ఆ రోజు వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. 23 వాళ్ళకి రావాలి అని ఆ నెంబర్ కోసం, ఆ నెంబర్ గేమ్లో భాగంగా 97 ఓట్లతో గెలిచిన బోండా ఉమాని ఓడించినట్టు చూపించి ఒక పోలింగ్ బూత్లో నాకు వచ్చిన ఓట్లని వైసీపీకి వేసి, వైసీపీకి వచ్చిన ఓట్లు నాకేసి 25 ఓట్ల తేడాతో ఓడిపోయానని డిక్లేర్ చేయించారు.
ఆహా, ఆ డిజిట్ కోసం ఉంచారు అయితే. అదే. ఉమ్.